జనగామ జిల్లా జనగామ గ్రామం నుంచి వరంగల్ హైవేకి ఆనుకొని ఉన్న శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయము. ఇక్కడ భక్తులకి కోరుకున్న వాళ్ళకి కొంగు బంగారం చేస్తూ, ఎవరైతే కోరుకొని భక్తితో ముడుపు కడుతున్నారో వారికి వాళ్ళ వాళ్ళకు మంచిగా చేస్తూ తల్లి ముంగడ తీసుకెళ్తున్న ఈ తల్లి శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయము. భక్తులకు కనువిందుగా చేస్తూ ఆదివారం వచ్చిందంటే భక్తులు రద్దీగా, మంగళవారం రోజున మహారద్దీగా ఉండే ఈ ఆలయము భక్తులు ఎంతగానో కోరుకున్న వారికి కొంగు బంగారం చేస్తూ ఇక్కడ పెద్ద ఎత్తున నిల నిల్చున్న తల్లి, కొలువైన తల్లి ఈ రేణుక ఎల్లమ్మ తల్లి.
ఆ మర్రి చెట్లల్లా నే మా ఊరాలినే, ఆ వర్రల అంపుల్లా నే ఒడ్డుకుంటినే, చెట్టు చెట్టు చలకల్లా నేను సక్కని తల్లినే, ఆ గట్టు మీదున్న గౌన్లాడి బిడ్డనే, ఆ మందొట్టకు నేను మారమ్మ తల్లినే, ఆ గంగొట్టుకు నేను పావురాల తల్లినే, నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ, అయ్యో జోడు కంపల్లా నన్ను జోలా జోలంటి.
ఇక్కడనే భక్తులు ముడుపు కట్టే ఇక్కడ రాగి చెట్టు, తమ తమ మొక్కులని ఇక్కడ కడుతూ ఉంటారు. మొక్కు తీర్చుకోగానే ఆ మొక్కు నెరవేరంగానే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇగో ఇట్లా ఏట పిల్లలను తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళ వాళ్ళ మొక్కులు వెల తీసుకుంటారు. ఇదే ఇక్కడ ప్రత్యేకత మన శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయము, జనగామ యశ్వంతపూర్ గ్రామము.